ఆ.
సంటన్నా.
ఈరోజు అధికారాన్ని పో పోగొట్టుకున్నారు. కేవలం వాళ్ళ యొక్క పొగరుబోతుతనంతోనే వాళ్ళ గొయ్యి వాళ్ళు దవ్వుకున్నారు. పూర్తి ఈరోజు మనం చూస్తుంటే అన్ని పాస్బుక్ల మీద వాళ్ళ ఫోటోలే జగన్మోహన్ రెడ్డి. అదే రకంగా మరి సర్వే చేయించి దాని మీద రాళ్ళు బాతితే వాటి మీద కూడా ఆయన ఫోటో. చివరకు నేను గ్రామాలలో తిరుగుతుంటే పిల్లలకు, స్కూలు పిల్లలకు పెట్టే భోజనం దాంట్లో గుడ్డు ఇచ్చేటటువంటి ఆ ప్రోగ్రాం, ఆ గుడ్డు మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో. ఇది ఏంటిది? అందుకే ఆయనను ఈ రకంగా ఓడించారు. చూడండి, నిన్న రిషికొండ, ఆ రిషికొండ ప్యాలెసే ఆయన సమాధి. ఈరోజు అక్కడ ఏదో వింటుంటాం మనం, తాజ్మహల్ కట్టారు ఎవరో, నూర్జహాన్ చనిపోతే షాజహాన్ కట్టించాడు ఆమె మీద ప్రేమతో అని చెప్పి. ఈరోజు తనంతకు తాను సమాధి కానీకనే ఆ ప్యాలెస్ కట్టించుకుంది, రాజకీయ సమాధి ఏది మన రిషికొండ. అన్నీ చిచి, అందరూ ప్రజలంతా చీ కొడతా ఉన్నారు. థూ, ఏ ఎటువంటి వాడిని ఎన్నుకుంటేమిరా మనము, ఇటువంటి వాడిని ఏందా అని చీ అని వాళ్ళంతకు వాళ్ళే ప్రజలంతా చీ కొట్టే పరిస్థితికి తెచ్చుకున్నాడు ఆయన ఆయన ఏదో నేను మళ్ళీ తిరుగుతా అంటున్నాడు. నువ్వు తిరిగితే ఆ రోజు నీకు కోడి కత్తి అని ఒకటి పెడితివి, మళ్ళీ ఏదో గులకరాయితో కొట్టించుకొని మ్యాచ్ ఫిక్సింగ్ పెట్టుకుంటివి ఈసారి గులకరాలు కాదు, నీ మీద పడేది చెప్పులు, బూట్లు, అదే రకంగా మరి ఏం రాళ్ళు పడతాయో తెలియదు. అంతనా దుర్మార్గము? ఏ రాచరికమా రాజు నువ్వేమన్నా? యాడ్ నుంచి వచ్చింది నీకు రాచరికము? ప్రజలు ఎన్నుకోవాలా? ఆయన అంత ప్యాలెస్ కట్టా అంటే అది ఏదో ఇంకా మొత్తము అనౌన్స్ చేసేటట్టు ఉన్నాడు ఆయన. ఒకటేసారి నేనే రాజును, ఎవడు లేడు, ఇంకా ఎలక్షన్లు లేని లేకపోతే ఎందుకు కట్టిస్తారా ఎట్లా? దుర్మార్గమైన చర్యలు ఈరోజు పతనానికి మరి అవి ఈరోజు ఆయన పతనం ఆయన్నే తెచ్చిపెట్టుకున్నారు ఎస్ పర్చేజ్డ్ ప్రాబ్లమ్స్ నాకు తెలిసి చెప్తున్నా. గొయ్యి ఆయన గొయ్యి ఆయన్నే తవ్వుకొని దాంట్లో ఆయన్నే బూడ్చుకున్నాడు. ఓకే, అదంతా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం.
ప్రాథమికంగా ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి ఈ పరిపాలన అంతమైంది. ఇంకా పేదలు బీద బిక్కి అన్నటువంటి వారి బాగోగుల కోసం, నిరుద్యోగుల బాగు కోసం, రైతుల బాగు కోసం, మరి బలహీన బడుగు వర్గాల బాగు కోసమే చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు ఇద్దరు కూడాను మరి శ్రమిస్తారు. తప్పనిసరిగా వారికి న్యాయం జరిగేంత వరకు కూడా, ప్రతి కుటుంబానికి న్యాయం జరిగే వరకు ఊరుకుండరు. కానీ ఒకటే నేను నా దృష్టికి వచ్చిన చెప్తున్నా, ఆ, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం తొందరలో. కొంతమంది నందికొట్కూరు నియోజకవర్గంలో ఇంకా వాలంటీర్ వ్యవస్థ అనేది ఏ రకంగా ఉంటుంది, ఏంటి పద్ధతి, ఎంతమంది ఉంటారు, అసలు ఉంటుందా లేదా అనేది కూడా తెలియకముందే నేను వాలంటీర్గా చేస్తాము అని లక్ష రూపాయలు గుంజుకుంటున్నట్టుగా మనకు ఒక సమాచారం ప్రతి గ్రామం నుంచి వస్తూ ఉంది. ఈ తోలు తీస్తాం ఏమనుకుంటున్నారో మీరు మీరు పేదల దగ్గర ఈ రకంగా పేదలకు రూల్ ప్రకారంగా చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఏమి నిర్దేశిస్తారో దాని ప్రకారంగా జరగాల్సిందే. కానీ మీరు ఈ వంట వాళ్ళ పోస్టులు ఓ, వంట చేస్తారు ప- స్కూళ్ళల్లో, వాళ్ళ పోస్టులకు డబ్బు గుంజుకోవడము, లేకపోతే వాలంటీర్లు ఒకరొకరి దగ్గర లక్ష రూపాయలు గుంజుకోవడము, లేకపోతే పోస్ట్ వేపిస్తామని చెప్పి డబ్బులు గుంజుకోవడం, ఇది చేస్తే మీ తోలు తీసి ఉప్పు కారం పట్టించి కుట్లేస్తాం చూడండి, జాగ్రత్త. ఇది పేదల ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారికి ఏ రకమైన మచ్చ వచ్చినా ఒప్పుకునేది లేదు. అందుకే మేము ఇంతకాలము ఈ అవినీతి పరిపాలన మీద మేము యుద్ధం చేశాం, మరి తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నాం, ఈ దొంగనా కొడుకులను ఓడగొట్టినాం. మీరు కూడా ఈ రకమైన పద్ధతుల్లో పోతే మీకు శాస్తి తప్పదు. మీరేదో వాలంటీర్ పోస్టుకు లక్ష రూపాయలు, లేకపోతే ఇంకోటి ఇంకోటి గ్రామాలలో లిస్టు తయారు చేసుకొని చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒప్పుకునే ప్రసక్తి లేదు. చంద్రబాబు నాయుడు గారు అసలు ఒప్పుకోరు దీనికి. అవినీతి లేనటువంటి పరిపాలన ఇవ్వాలనే మేమంతా కూడా అది ఎక్కడైనా కానీ ఆంధ్రప్రదేశ్లో లేకుంటే నంద్యాల పార్లమెంటులో ఎక్కడైనా దానికోసమే కృషి చేస్తాం, శ్రమిస్తాం తప్ప ఇంకోటి కాదు. మీరు ఈ రకంగా వసూళ్లకు పాల్పడితే మాత్రం మీ తోలు తీసేది ఖాయమని చెప్పి తెలుస్తుంది.